జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. పునర్వసు నాలుగవ పాదం కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ పునర్వసు నాలుగవ పాద వరునికి సరిపడిన అమ్మాయి నక్షత్రాలు చూద్దాం. భరణికి ముప్పై ఒక్క పాయింట్స్, కృత్తిక ఒకటవ పాదం ఇరవై ఐదు పాయింట్స్, కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలకు ఇరవై రెండు పాయింట్స్, రోహిణి ఇరవై ఏడు పాయింట్స్, మృగశిర ఒకటి రెండు పాదాలు ఇరవై ఏడు పాయింట్స్, మృగశిర మూడు నాలుగు పాదాలు ఇరవై పాయింట్స్, పుష్యమి ముప్పై ఐదు పాయింట్స్, ఆశ్లేష ఇరవై ఎనిమిది పాయింట్స్, పూర్వ ఫల్గుని ఇరవై రెండు పాయింట్స్, చిత్త ఒకటి రెండు పాదాలు ఇరవై పాయింట్స్, స్వాతి ఇరవై ఎనిమిది పాయింట్స్, అనురాధ ఇరవై ఐదు పాయింట్స్, పూర్వాషాఢ అరపాదం ఇరవై మూడు పాయింట్స్, పూర్వాషాఢ అర నుండి నాలుగవ పాదం వరకు ఇరవై మూడు పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర పాదం ఇరవై ఏడు పాయింట్స్, శ్రవణం ఒకటిన్నర నుండి నాలుగవ పాదం వరకు ఇరవై ఎనిమిది పాయింట్స్, ఉత్తరాభాద్ర ఇరవై ఆరు పాయింట్స్, రేవతి ఇరవై ఐదు పాయింట్స్. ఇది మంచి అనుకూలమైన నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు పరిశీలించుదాం. విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు ఇరవై ఒక్క పాయింట్స్, చిత్త మూడు నాలుగు పాదాలు పంతొమ్మిది పాయింట్స్, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఇరవై రెండు పాయింట్స్.
పునర్వసు నక్షత్రానికి వైరి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢలో ఎక్కువ పాయింట్స్ వచ్చినప్పటికీ కూడా వివాహానికి అనుకూలం కాదు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.